ఎంతలో వెళ్ళాడు? ఎక్కడ వినారా మీరు?
ఓయమ్మా, నేను పోయినమ్మా.
ఎక్కడ?
నువ్వేం చెప్పినావా? తూర్పు బొమ్మన్నావా, ఉత్తరం బొమ్మన్నావా, దక్షిణం బొమ్మన్నావా, ఆ పాపాచిన పర్వత వెళ్ళదని చెప్పినావా?
అవును, మరి నువ్వెక్కడ వినా మళ్ళా?
అమ్మా మీ రెడ్డి ఏమన్నా తెలిసినా? ఏం వాయ్ అమ్మ వద్దు, అమ్మ వద్దు అంటే ఏమ్రా అది నన్ను చేసుకుని దాన్ని చేసుకున్నాడు ఓయ్, ఏం వాయ్ నీ అక్క నన్ను అన్నాడమ్మా.
ఎవరిని?
మళ్ళీ నేరుగా పాపాచిన పర్వతదేశం పోయినాం. ఆడేం జరిగిందంటే అమ్మా, పాపన పట్టమల్లి చిన్నారెడ్డి నీకేం కావాలమ్మా?
ఏం జరిగిందిరా? పావుడ పడగలే శీలవ చిన్నారెడ్డి సొంతం మా ఎన్నరా, మా ఇంటిగా చెల్లెలు.
మీ అన్న పెళ్లి చేసుకుంది అమ్మా. ఆ రెడ్డి గారు కొండమ్మ గారు కదా, కొండమ్మకు ముందు 6 మంది మగసంతానం. ఆడబిడ్డ గారికి కదిరి దగ్గర కదిరి ఆడబిడ్డ పుట్టింది. ఆ పేరు సాకులు చిన్నమ్మ అని పేరు పెట్టారు. ఆ అమ్మ వారం వారం శనివారం శనివారం ఒక్క పొద్దుతో ఊరు మెరను వస్తానంది. అప్పుడు అమ్మ దేవతమ్మని ఆలోచన పెట్టాం అంతే.
వస్తా ఉంటే పని చేస్తారా నీ కొడుకు నువ్వు ఉంటానా కొడక? నీ పదే పదే చెప్పాను, ఈ మూడు ప్రదేశాలు తిరుక్కొని ఆ పాపం చేసిన పాపను వినద్రా చెప్పాను. నువ్వు నా మాట విన్నావు నువ్వేమన్నా?
విన్నాను ఆయన కదా. సరే ఇప్పుడు దీనికి ఏమన్నా
నీ తప్పు కాదురా, మా చేసుకున్నటువంటిది.
పొలకాడిచ్చావు, చేతులు ఆడిచ్చావు, కాళ్ళు ఆడిచ్చావు, ఏమమ్మా ఇంత పనికి రకమైన
పోయి నా కొడకడవరు పోయి.
ఇప్పుడు ఏం చేద్దామ్మా?
ఒరే, మా అన్న కూడా నాకు మేనకోడలు కావాలా?
సొంతమా?
అవును, నా చిన్న కూతురు పెళ్లి చేసుకుంటే
అబ్బా సొంత మేనకోడలు కోడలు అయిపోతుందమ్మా.
ఒరే ఆ పాత్ర పాకెట్కు వెళ్ళి అతను ఆమె కడిగేసి నీళ్ళు పెట్టి హరహర శివ శివ మరసి గోవింద నారాయణ వైకుంఠ తలుస్తూ అదే పావుల పట్టణ పెళ్లి పెత్తన వెళ్ళాలా.
వెళ్ళి కడిగేసి పెట్టి మరచి కలుస్తూ ఆహా ఎవరు చేసి
మోసం మోసం చేసి నాలుగు ముద్రలు తీయాలా, సరేనా?
తీయాలా? అవులే
మోసం చేసి పెళ్లి చేసుకుని వచ్చారనుకో, మరి దగ్గర మన పిల్లలంటే చెప్పాలి మన చెప్పి చీర మన దేవిచ్చి నిద్రపోతే ముసుగు కాలి తొక్కి దాన్ని చంపుతా.
అంటే చెప్పి దీవించి అబ్బా
తొందరగా పెళ్లి చేసుకోండి వెళ్ళు.
పోయేసప్పమ్మా. అయ్యా రాఘవరెడ్డి పోయా రాయా,
నన్నే
ఏమిరా ఏం మాట చెప్పినది?
అమ్మ ఆలోచన చెప్పింది. కాదప్ప రాఘవరెడ్డి, నీ చిన్న కొడుకు ఎంగరెడ్డి గారికి ఇద్దరు ఎద్దుల మీద దాన్ని చేసి నేరుగా పెళ్లి పెత్తనమ్మ వాళ్ళ పెళ్లి
పెళ్లి కూతురు ఏమన్నాడు పోదాంరా?
పెత్తన యా ఊరికా?
అవును.
మీ చెల్లెళ్ళ పావుగడ పోయి మన ఇద్దరం కలిసి పోయేటప్పుడు మధ్యలో పాకేరు వస్తుంది. పాకేరు మన ఇద్దరం కలిసి మునిగి స్నానాలు చేసుకొని అర్ధనామాలు తుడిసి శివ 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 అని శివుని మరిచి నిలువునామాలు పెట్టి గోవిందనారాయణ గోవిందనారాయణ అంటే అబద్ధం సపం చెప్పి నీ చెల్లెంటి పోయి మీ చెల్లెల్ని నమ్మించి నీ కొడుకు ఎంగలడికి ఆమె కూతురిని పెళ్లి నిశ్చార్థం చేసుకుని వచ్చినాం అనుకో.
ఆహా. ఆనాడు కొలుతూరి ఉన్నాం.
ఓ
రథంలో గురువులను వచ్చినే నేను తలపెట్టాను. పెద్దలను కూడా గౌరవించకుండా మరాధించకుండా పక్క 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 నవ్వుతుంటే అటువంటి పొగురు చేసి కోడలు చేసుకుంటే కాపురం చేస్తుందంట.
ఓ కాదప్పారెడ్డి, పెళ్లి చేసుకునే దానికి కాపురమే కాదు, పెళ్లి చేసుకున్న తర్వాత మన ఇంటికి ఏడుసుకొచ్చి చప్పరాని పనులు చెప్పించి చైరాని పనులు చేయించి అంతకు వెనకంటే గొట్టు కింద మీ కోడలికి ఆయనకో మనం దండ పెట్టుకుని ప్రతి కష్టం తీర్చుకున్నానికి పెళ్లి.
తలారి ముల్లుడు ముళ్ళుతోనే చేయాలా, వజ్రాలు వజ్రంతో పోయాలా, మోసాలు మోసంతో చేయించాలా?
అయ్యా అబ్బా అవునప్పారెడ్డి, అవునయ్యా రెడ్డి, నగరే మనం.
చక్కగా బాగా చెప్తున్నా మీ అమ్మ.
అవునప్పారెడ్డి, ఓ
అవునా? ఈ చిన్న బయలుదేరతామా?
రెడ్డి,
ఆహా, అవునా అవునా.
అయ్యా రెడ్డి,
తొందరగా పండిప్పుడా.
మా ఇప్పైనా రెడీ చేసుకుని వచ్చిన అప్పారెడ్డి గారు.
ఆహా, ఈ బాగా మనకి వేషం భాష మార్చాలి అంటే మనం పెట్టిన అడ్డలేఖ తుడిచి నీళ్ళు మనం మొదలుపెట్టి శివ శివాన్ని శివుని మరిచి గోవిందుని కొలిసి నా చెల్లెలు మోసం చేయాలి.
ఓ ఓ మార్చాలి. ఓ తులసి పెట్టి శివుని మార్చి. అవునయ్యా రెడ్డి, నాకు ఆ మాట చెప్పరా చెప్పదప్ప రెడ్డి, నాకు అన్నీ ఉన్నా కానీ.
రే నువ్వు కూడా మగల్లా ఏమిరా సూటేసావు, బూటేసావు, కోటేసావు, అద్దాలు పెట్టావు, టోపీ పెట్టావు, నీకేం తక్కువ ఉంది నా కొడక?
అవునయ్యా రెడ్డి, అయ్యా రెడ్డి గారు, సూటేశాను, బూటేశాను, కోటేశాను, టోపీ పెట్టినాను, నాకు లోపల డ్రాయర్ లేదప్పా.
ఎత్తు నీళ్ళని చూస్తున్నా నా కొడక దరిద్రం అని ఎత్తు చదువుకోరా.
పోసుకుంటానయ్యా.
అవునా అవునా.
కలిగినాడు రెడ్డి.
అయ్యా రెడ్డి, భలే బాగుంది బావు.
ఎలా ఉంది మన దేశము? ఎన్నాళ్ళు మాత్రం ఈ దాసనామాలు పెళ్లి చేసుకుని తిరగ వచ్చేటప్పుడు ఇదే పాకెట్లో నామాలు కడిగేసి గోవిందని వాక్యం మరిచి పవిత్రంగా అటులేఖ తీసుకొని మన కులదేవుడాన్ని చివరి కొలుచుకుంటూ వెళ్తాం.
ఎన్నాళ్ళు ఉంటాయిలే. అవు మరిసి తీసుకొని. అవునయ్యా రెడ్డి, మళ్ళీ మనం
మోసాన్ని మోసానికి పోయి ఆహా.
అవు అయ్యా
అదే మా చెల్లెలు వారు మాడి అడుగుతుందా?
ఏడా ఆడ లైటింగ్ కాడా బా ఎంత ఇల్లు కట్టించిందియా.
అవును రే, మా చెల్లెలు కూడా వస్తా ఉంది.
అవు.
పొరపాటు కూడా చెబుతూ మనకు రాదు.